Good morning traders. Market ఈరోజు వచ్చేసి మనకు near by four hundred points మనకు గ్యాప్ డౌన్ అయిందండి. సో మన ఇక్కడ నుంచి మార్కెట్ కొంచెం బయింగ్ చేయించిన తర్వాతకి మార్కెట్ మళ్ళీ ఫాలో అవుద్దండి. సో మన రిట్రేస్మెంట్లో ఏమైనా సెల్లింగ్ ఆపర్చునిటీ దొరికితే నేను సెల్లింగ్ ట్రేడ్ చేస్తానండి. సో మార్కెట్లో మనకు గ్యాప్ డౌన్ అయిన తర్వాతకి మనకు forty nine thousand two hundred break అయితే మనకు మంచి టార్గెట్ వచ్చిందండి. కాకపోతే ఇక్కడ మార్కెట్ ఏమైందంటే డైరెక్ట్ గ్యాప్ డౌన్ వేసేసి ఫార్టీ నైన్ థౌసండ్ బ్రేక్ అయిన తర్వాతకి ఇక్కడ ఎవరైతే బయర్స్ ఉన్నారో వాళ్ళందరినీ ఎగ్జిట్ చేయించేసి మార్కెట్ మళ్ళీ రివర్స్ అవుతుంది. ఈ రివర్స్ ఎక్కడ బై చేయాలో నాకు అర్థం కాలేదు, అందుకే లేట్ తీసుకున్నాను. చూద్దాం, మంచి ఆపర్చునిటీ ఏమైనా వస్తే బై అన్న సెల్లింగ్ అన్న చేస్తానండి. సో నాకు ఇక్కడ సెల్లింగ్ ఆపర్చునిటీ వచ్చిందండి. సో ఇక్కడ సెల్ చేస్తాను, ఎందుకంటే మార్కెట్ కంటిన్యూస్గా అప్ సైడ్ వెళ్ళింది కాబట్టి ఇక్కడ ఎవరు సెల్ చేయడానికి డేర్ చేయరు. సో అందుకే ఇక్కడ సెల్ చేస్తాను, ఎందుకంటే కింద ఉన్న బయర్స్ ఎవరైతే ఫార్టీ నైన్ థౌసండ్ బ్రేక్ అయిన తర్వాత బై చేశారో వాళ్ళని మనం టార్గెట్ చేస్తామండి. సో సెల్లింగ్ సైడ్ నాకు మంచి ఆపర్చునిటీ దొరికింది, కానీ ఇక్కడ ఎక్కువసేపు వెయిట్ చేయాలంటే కొంచెం రిస్కీగా ఉందండి. ఎందుకంటే ఫార్టీ నైన్ థౌసండ్ ఒకటి ఉంది, మార్కెట్లో బయర్స్ కూడా ఎంట్రీ అవుతున్నారు. సో మ్యాక్సిమం నాకు వన్ ఇస్ట్ వన్ ప్రాఫిట్ వచ్చేస్తే ఎగ్జిట్ అయిపోతాను నేను. సో మార్కెట్ ఈరోజు లో బ్రేక్ చేయాలండి. ఈ బ్రేక్ చేసిన తర్వాతకి సెల్లర్స్ ఎవరైతే ఎంటర్ అవుతారో మళ్ళీ అప్పుడు మార్కెట్ పైకి వెళ్తుంది. సో నిఫ్టీలో మంచిగా మనకు సెల్లింగ్ సైడ్ టార్గెట్ వచ్చేస్తుందండి, ట్వంటీ త్రీ టూ హండ్రెడ్ వరకు వచ్చేస్తుంది. సో మన బ్యాంక్ నిఫ్టీ కొంచెం ఇబ్బంది పెడుతుంది మనం. సో ఏదేమైనా నాకైతే ఈరోజు నో లాస్ నో ప్రాఫిట్లో ఉంటానండి నా టార్గెట్ రాకపోతే. మార్కెట్ ఫార్టీ నైన్ థౌసండ్ దగ్గర కన్సల్టేషన్ అవుతుందండి. సో డౌన్ సైడ్ బ్రేక్ ఇస్తే మంచి మూమెంట్ ఉంటుంది, అప్ సైడ్ బ్రేక్ ఇచ్చినా అప్ సైడ్ మంచి మూమెంట్ ఉంటుంది. సో ఒకవేళ అప్ సైడ్ ఇస్తే మాత్రం నేను నో లాస్ నో ప్రాఫిట్లో ఎగ్జిట్ అయిపోతానండి. చూద్దాం నా ప్రాఫిట్ ఎంత ఉందో. Forty four thousand three sixty నడుస్తుంది. సో సిక్స్ థౌసండ్ వచ్చేస్తే నేను ఎగ్జిట్ అయిపోతాను. సో మార్కెట్లో లో లెవెల్లో మంచి క్యాండిల్ పడ్డదండి, హ్యామర్ క్యాండిల్. సో ఇక్కడ నుంచి మార్కెట్ పైకి వెళ్తుండొచ్చు, చూద్దాం. ఒకవేళ ప్రాఫిట్ ఎంత బుక్ చేస్తే చూద్దాం.
సో మార్కెట్లో మంచి లో లెవెల్లో ప్రైస్ రిజెక్షన్ అయింది అండ్ డబ్ల్యూ ప్యాటర్న్ పడ్డది. సో చూద్దాం మార్కెట్ ఇక్కడి నుంచి నాకు తెలిసి కష్టం ఉంది నాకు టార్గెట్ ఇవ్వడం. ఫార్టీ నైన్ థౌసండ్ వన్ ఫార్టీకి వస్తే నేను ఎగ్జిట్ అయిపోతానండి.
సో మార్కెట్లో నాకు అనుకున్న టార్గెట్ వచ్చింది, కానీ నేను కొంచెం ఈరోజు ఎక్కువ ఆశపడానండి. ఆశ అంటే ఫార్టీ నైన్ థౌసండ్ బ్రేక్ అవుతుంది అనుకున్నాను. సో మార్కెట్ బ్రేక్ అవ్వకుండా మళ్ళీ డబ్ల్యూ ప్యాటర్న్ ఇచ్చేసి సో నా ప్రాఫిట్ మొత్తం తినేసింది. సో అందుకని ఎగ్జిట్ అయిపోయాను. నా అనాలిసిస్ ప్రకారం market forty nine thousand break అయిన తర్వాతకి ఎగ్జిట్ అవుదాం అనుకున్నాను. సో ఎంట్రీ మంచిగా అయ్యాను, కానీ ఎగ్జిట్ విషయంలోనే రాంగ్ అయింది. ఏం పర్లేదు, చూద్దాం.
సో ఈ రోజుకి నా ట్రేడింగ్ అయిపోయిందండి. సో నా ఎనాలిసిస్ కానీ నా లైవ్ ట్రేడ్ మీకు నచ్చినట్టయితే, మీకు ఉపయోగపడేటైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి, thank you very much. మళ్ళీ ఈరోజు ఈవినింగ్ కలుసుకుందామండి రేపటి ఎనాలిసిస్ గురించి. Thank you అండి, బాయ్.